శ్రీ యోగా అసోసియేషన్ ఆఫ్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగా పోటీలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నెల్లూరు ఏసీ స్టేడియం నందు ఉదయం తొమ్మిది గంటల నుంచి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీల్లో జిల్లా స్థాయి నుంచి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అధ్యక్షులు కైకుపల్లి కుమార్, కార్యదర్శి విఎస్ సెల్వం, ట్రెజరర్ ఎస్కే ఖయూం పాల్గొనడం జరిగింది. అనంతరం ఈ పోటీల్లో గెలుపొందిన వారికి సెప్టెంబర్ నెలలో ఆరు, ఏడు తేదీల్లో తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి జిల్లా పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుంది అని మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్ ప్రసన్న మరియు యోగా సభ్యులు పాల్గొనడం జరిగిందని అనంతరం మీడియాతో మాట్లాడారు.
నా పేరు సెల్వం అండి. నేను జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు యోగా శ్రీ యోగా అసోసియేషన్ ఆఫ్ నెల్లూరు జిల్లా తరఫున ఈరోజు యోగా పోటీలు నిర్వహిస్తున్నాం. ఇందులో అన్ని ఏజ్ గ్రూపులు పోటీలు జరుగుతున్నాయి. వీటిలో సీనియర్ గ్రూపు, జూనియర్ గ్రూపు, అలాగే మహిళా, బాలికలు, బా బాలురు గ్రూపుల్లో పోటీలు జరుగుతున్నాయి. వీళ్ళల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ నలుగురు ఎంపికైనటువంటి వారు రేపు నెల ఐదు, ఆరు తారీఖులో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి యోగా పోటీల్లో పాల్గొంటారు. ఈ రాష్ట్ర స్థాయి యోగా పోటీలు వచ్చి తాడేపల్లిగూడెంలో జరుగుతుంది. అక్కడికి వీళ్ళు వెళతారు. వాళ్ళు వాళ్ళని ఎంపిక చేసి పంపిస్తారు. బాబు, సైడ్ నుంచి సార్ పడేటట్టు చూడు.